సంగారెడ్డి పట్టణంలోని శ్రీకృష్ణ దేవాలయంలో జిల్లా వీరశైవ లింగాయత్ అధ్యక్షుడు ప్రసాది మధుశేఖర్ ఆధ్వర్యంలో విశ్వ లింగాయత్ ట్రస్ట్ హైదరాబాద్ వారిచే నిర్వహించబడుతున్న వీరశైవ లింగాయత్ వివాహ పరిచయ వేదిక కరపత్రంను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విశ్వ లింగాయత్ ట్రస్ట్ చైర్మన్ పసారం శ్రీనివాస్ మాట్లాడుతూ పరిచయ వేదిక మొట్టమొదటిసారి ఉమ్మడి మెదక్ జిల్లా కేంద్రంలోని సంగారెడ్డి చౌరస్తాలో పిఎస్ఆర్ గార్డెన్లో ఇరవై తొమ్మిది తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు నిర్వహించబడుతుంది. ఈ వివాహ పరిచయ వేదికలో కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలోని వీరశైవ లింగాయత్ వధూవరులు అధిక సంఖ్యలో పాల్గొంటారు కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ పిల్లలకు మంచి సంబంధాలను ఎంచుకోవడానికి ఈ వివాహ పరిచయ వేదికను ఉపయోగించుకోగలరు అని తెలిపారు. జిల్లా వీరశైవ లింగాయత్ అధ్యక్షులు ప్రసాది మధుశేఖర్ మాట్లాడుతూ జిల్లా సమాజం తరఫున నిర్వహిస్తున్నటువంటి ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త రికార్డును సృష్టించాలని కోరినారు. ఈ కార్యక్రమంలో సమాజ బాధ్యులు కొంక రాజేశ్వర్, పట్లోళ్ల అశోక్ పాటిల్, పిల్లోడి శివరాజ్ పాటిల్, నాయికోటి జగదీశ్వర్, రాజ్ కుమార్, వీరశైవ లింగాయత్ అర్చక పురోహిత సంఘం ప్రధాన కార్యదర్శి అడివయ్య స్వామి, మహిళా నాయకురాలు పట్లోళ్ల అరుణ, కులాల్ కరోనా, విజయరాణి, శోభ, నిర్మల, సంధ్య, వీరమణి, లక్ష్మి పాల్గొన్నారు.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈ వచ్చే ఆదివారము ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు వీరశైవ లింగాయత్ జంగమ వధూవరుల వేదిక బ్రహ్మాండంగా సంగారెడ్డిలో మొట్టమొదటిసారి జరగబోతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి ఉమ్మడి మెదక్ జిల్లా కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వధూవరులను చూజ్ చేసుకొని ప్రతి ఒక్కరిని కూడా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి వీళ్ళందరినీ కూడా చూజ్ చేసుకొని సెలెక్ట్ చేసుకోవాల్సిందిగా మనవి.
శ్రీ గురు బసవలింగాయ నమః. శ్రీ ఆది జగద్గురు రేణుకాచార్యులు పంచాచార్యుల వారి యొక్క ఆశీర్వాదంతో సంగారెడ్డి ఉమ్మడి మెదక్ జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి సంగారెడ్డిలో మొట్టమొదటిసారి విశ్వలింగాయ ట్రస్ట్ వారి ఒక మ్యారేజ్ బ్యూరో ద్వారా ఈరోజు వధువరుల పరిచయ వేదిక చేస్తున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత సమాజం అధ్యక్షులు మధుశేఖర్ గారు, మిగతా కార్యవర్గానికి కూడా అభినందనలు తెలుపుతున్నాం. మీరు చూస్తూ ఉంటాం, సమాజంలో చాలా వెబ్ సమాజాలు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. ప్రతి మేము సంబంధాలు కలుపుతాం, మేము సంబంధాలు కలుపుతాం. అట్లా కాకుండా మన చేత మన కోసం వీరశైవ లింగాయత్ వీరశైవుల చేత వీరశైవులు నిర్వహిస్తున్నటువంటి ఒక మంచి సంస్థ విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో ద్వారా ఈ యొక్క మంచి అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని భవిష్యత్తులో పిల్ల పాపలతో ఏదైతే పెళ్లి చేసుకున్న వధూవరులు కాకుండా కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ఉండాలి అంటే ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒక ఉమ్మడి వేదిక ద్వారా తీసుకుంటే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, మహిళలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you very much.
ఈరోజు సంగారెడ్డి జిల్లాలో మన వీరశైవ లింగాయత్ మరియు జంగమ మహేశ్వరుల యొక్క వివాహ పరిచయ వేదిక నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇటు వివాహ పరిచయ వేదిక గత ఎన్నో సంవత్సరాలుగా వీరశైవులు జంగమ మహేశ్వరులు అనేక విధాలుగా వాళ్ళ యొక్క వధువరుల కలయిక తెలియక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సంగారెడ్డి జిల్లాలో ఇప్పుడు మొదటిసారిగా మన మధుశేఖర్ సార్ గారి యొక్క ఆధ్వర్యంలో మన ప్రోత్సాహం శ్రీనివాసన్న గారు గత వారి యొక్క వంశపారంపర్యం నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ యొక్క వధువ సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల కలయిక ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వివాహ పరిచయ వేదిక చేస్తుంది. వివాహ పరిచయ వేదికను అందరు కూడా సద్వినియోగం చేసుకొని తమరు అందరి యొక్క ఆ శివపార్వతులకు ఆశీర్వాదాన్ని పొందవలసిందిగా మనవి చేయుచున్నారు. జై గురు బసవలింగాయ నమః.
ಓಂ ನಮಃ ಶಿವಾಯ. ಶ್ರೀ ಗುರು ಬಸವಲಿಂಗಾಯ ನಮಃ. ಇವತ್ತಿನ ದಿವಸ ಪಾಸಾರಂ ಶ್ರೀನಿವಾಸ ಅವರು ಮ ವಿವಾಹ ವೇದಿಕೆಗೆ ಇರುವತ್ತೊಂಬತ್ತನೇ ತಾರೀಕಿಗೆ ಇಲ್ಲಿ ಪಿ ಎಸ್ ಆರ್ ಗಾರ್ಡನಲ್ಲಿ ನಿರ್ಣಯಿಸಿದ್ದಾರೆ. ನಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಆಹ್ವಾನ ಮಾಡಲು ಬಂದಿದ್ದಕ್ಕೆ ನಮಗೆ ತುಂಬ ಸಂತೋಷವಾಗಿದೆ. ನಮ್ಮ ಜಿಲ್ಲಾಧ್ಯಕ್ಷ ಪ್ರಸಾ ಮಧುಶೇಖರ್ ಅವರಿಗೆ ಧನ್ಯವಾದಗಳು. ಎಲ್ಲ ಮಹಿಳೆಯರು ಎಲ್ಲರೂ ನಮ್ಮ ಪ್ರೋಗ್ರಾಮಿಗೆ ಬಂದು ಸಕ್ಸಸ್ ಮಾಡಬೇಕಂತ ನಾನು ಎಲ್ಲರಿಗೂ ಕೇಳ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಎಲ್ಲ ಕರ್ನಾಟಕ, ಮಹಾರಾಷ್ಟ್ರ, ಆಂಧ್ರ ಪ್ರದೇಶ್ ಎಲ್ಲ ಕಡೆಯಿಂದ ಬಂದು ಈ ಪ್ರೋಗ್ರಾಮ್ ಸಕ್ಸಸ್ ಮಾಡಿ ಅಂತ ಎಲ್ಲರಿಗೂ ಕೇಳ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಈ ಪ್ರೋಗ್ರಾಮ್ಗೆ ನಮ್ಗೆ ಕರೆದಿದ್ದಕ್ಕೆ ಧನ್ಯವಾದಗಳು.
ఓం శ్రీ గురుబసవలింగాయ నమః. మన సంగారెడ్డిలో జరుగుతున్న వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వర్లచే వివాహ పరిచయ వేదిక కార్యక్రమం అనేది పిఎస్ఆర్ గార్డెన్లో ఇరవై తొమ్మిది తారీఖు నాడు పదకొండు గంటలకు అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగు చేయుచున్నారు. దీని అధ్యక్షులు మెయిన్గా చేసేవారు ప్రసాద్ శ్రీనివాస్ అన్నయ్య గారు ఈ కార్యక్రమాన్ని చాలా బాగా నిర్వహిస్తున్నారు. దీనికి మన సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మధుశేఖర్ అన్నయ్య గారు మరియు మా మహిళా సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఇక్కడ విచ్చేసిన అందరికీ ఈ కార్యక్రమాన్ని చేయుచున్నాము.
ಗುರು ಬಸವಲಿಂಗಾಯ ನಮಃ.
ఈరోజు మన వీరశైవ లింగాయత్ జంగమ వధువరుల పరిచయాలకి మనకు పాంప్లెట్ ఇవ్వడానికి వచ్చిండ్రు. అలాగే మనం అందరము మధుశేఖర్ అన్నయ్య ఆధ్వర్యంలో సంగారెడ్డిలో జరుగుతుంది కాబట్టి మనం అందరం ముందుండి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేస్తాము. ఇది అన్నయ్య చేస్తున్న మంచి ప్రోగ్రాంకి మనం అందరం ముందుంటున్నాం.
శ్రీ గురు బసవలింగాయ నమః. ఈ యొక్క ప్రోగ్రామ్ మన హైదరాబాద్ నుంచి వచ్చి మన సంగారెడ్డిలో ట్వంటీ నైన్త్ రోజు చేస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్ ఏంటి అంటే మన తెలుగు వధువరులు కర్ణాటక, మహారాష్ట్ర అన్ని సైడ్ నుంచి వచ్చి ఇక్కడ సంగారెడ్డిలో జరుపుతున్నారు. సో దీనికి ఏంటి అంటే స్పెషల్గా నేను ఎందుకు మాట్లాడుతున్నాను దీని గురించి అని అంటే, మనకి నచ్చిన వాళ్ళు కాకుండా మన మనతో ఉన్న వాళ్ళు, మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్ అందరికీ నచ్చి అందరికీ ఇష్టపడి చేసుకున్న అబ్బాయిని చేసుకుంటే మనం సంతోషంగా ఉంటాము అని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో that అందరూ ఎవరైతే సంగారెడ్డిలో అబ్బాయిలు అమ్మాయిలు అందరూ ఎవరైతే ఉన్నారో ట్వంటీ నైన్త్ రోజు పిఎస్ఆర్ గార్డెన్కి వచ్చి అక్కడ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ శరణు శరణార్థులు. ఈ నెల ఇరవై తొమ్మిది ఆదివారం రోజున మన సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి సంగారెడ్డిలో పిఎస్ఆర్ గార్డెన్లో నిర్వహించే వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వరుల వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని ఆహ్వానించడానికి ఇక్కడికి రావడం జరిగింది. మన మహిళా విభాగానికి ఇంతకుముందు చెప్పినట్టు అరుణమ్మ గారు, కరుణమ్మ గారు, ఇంకా మిగతా పెద్దలందరికీ హృదయపూర్వకంగా నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ వివాహ పరిచయ వేదిక అనేది మన జీవితంలో పెళ్లి చే పెళ్ళి అనేది చాలా ముఖ్యమైన ఘట్టం. అలాంటి వివాహ పరిచయ వేదికని సంగారెడ్డిలో చేయడం చేయాలని చెప్పేసి మేము సంకల్పించడం, దానికి సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు ప్రసాద్ మధుశేఖరణ గారికి చెప్పిన వెంబడే మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ పరిచయ వేదిక నిర్వహించండి, మేము ఎన్నంటి నుండి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ కార్యక్రమానికి అన్ని అందరూ ప్రతి సంగారెడ్డి జిల్లాలోని ప్రతి పెద్ద పెద్ద మన సమాజ పెద్దలందరికీ విషయాన్ని తెలియజేసిన వెంబడే ప్రతి ఒక్కరూ వారి యొక్క సంపూర్ణ మద్దతుని మనకు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మంచి కార్యక్రమం, పెళ్ళి అనేది పుణ్య కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమానికి మహిళా మనులు, ఎందుకంటే పెళ్ళిళ్ళు అంటే అమ్మాయిలు అబ్బాయిలు వస్తుంటారు కాబట్టి మధుశేఖర్ అన్న అదే చెప్పాడు, మీరేం దిగులు పడకండి, మా మహిళా విభాగం తరపున అందరికీ వచ్చిన వారికి రిసీవ్ చేసుకోవడమే కాదు, వారికి అన్ని ఏర్పాట్లు ముందుండి చూసుకుంటాము, మీరు ఇక్కడ నిర్వహించాలని చెప్పడం నిజంగా చాలా ధన్యవాదాలు అన్న. ఈ కార్యక్రమానికి సంపూర్ణ సహకరిస్తున్న పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బసవ.